Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్నారు. శీఘ్రస్ఖలనం సమస్య అంటే చాలా మంది తెలుసు, ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది పడిపోవడం. అయితే ఇది అంగం మీద ఉన్నటువంటి బలహీనత వల్ల కావచ్చు, లేదా ఇంటర్నల్ గా నరాల బలహీనత వల్ల కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ రోజు నేను చెప్పబోయే చిట్కా ఇలాంటి సమస్యలకు అంగం మీద ఉన్నటువంటి బలహీనతను తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి ఆయిల్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఆయిల్ చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు. ఇది అంగం మీద ఉన్న నరాలకు మంచి బలాన్ని, పటుత్వాన్ని పెంచి టైమింగ్ ని ఇంప్రూవ్ చేసేటువంటి అద్భుతమైన చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఒక పావు లీటర్ నువ్వుల నూనె. గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా, ఒక పావు లీటర్ నువ్వుల నూనె, ఒక పావు లీటర్ ఆవ నూనె, ఒక పావు లీటర్ కొబ్బరి నూనె. ఈ మూడింటిని, ఓకేనా, ఆవ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీకు దొరికితే కనుక మామూలుగా కొన్ని తైలాలు అంటే వీటిలో కలపడానికి ఉంటాయి. బట్ అది ఏంటి అంటే కొన్ని కొన్ని తైలాలు ప్యూర్ వస్తాయో తెలియదు, కొన్ని రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి మంచి బ్రాండ్ సెలెక్ట్ చేసుకోవడం అనేది బెస్ట్. ఇంకా కస్తూరి తైలం అని కానీ చాలా రకాల తైలాలు కూడా ఉన్నాయి. బట్ ఈ మూడు తైలాలను మీరు తయారు చేసుకోండి. మూడు సమభాగాలుగా తీసుకొని దీనిలో ఈ మూడు భాగాలలో మీరు పావు వంతు, అది ఎంత వెయిట్ అవుతుందో ఆ వెయిట్లో పావు వంతు కర్పూరం, ముద్ద కర్పూరం అని మనకు షాపులలో లభిస్తుంది. ఈ ముద్ద కర్పూరాన్ని వాటర్లో వేసి నిదానంగా వేడి చేయండి. ముద్ద కర్పూరం వట్టినే కరిగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఏడు వందల యాభై గ్రాములు అవుతుంది. కాబట్టి సుమారుగా ఒక రెండు వందల గ్రాముల ముద్ద కర్పూరాన్ని వేసి నిదానంగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఈ కర్పూరం మొత్తం కరిగిపోతుంది. ఆ నీటి ఆ నూనెను భద్రపరచుకొని ప్రతిరోజు ఒకటి లేదా రెండు చెంచా మోతాదులో ఒక చిన్న బౌల్లో తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని అంగం మీద రాసి అంగం జాయింట్ నుంచి ప్రెస్ చేసుకుంటూ ఇలా ముందరికి ఇలాగే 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 అనుకోవాలి. మళ్ళీ ఇలా ఇలా అనకూడదు, దానివల్ల డిస్టర్బెన్స్ అవుతుంటుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ ఈ వేలోనే జరుగుతుంది కాబట్టి ఆ వేలోనే కనుక మీరు ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల పాటు మంచిగా మర్దన చేసుకున్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. నేను ఇంత ముందు కూడా శీఘ్రస్ఖలన సమస్య తగ్గడానికి స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ లాంటి అదేవిధంగా కొన్ని చిట్కాలు కూడా నేను చెప్పడం జరిగింది. అవి కూడా ఫాలో అవ్వడం మంచిది. దీనివల్ల ఇంకా మరింత త్వరగా మీ సమస్య నుంచి బయటపడే అవకాశం అనేది కూడా ఉంది. సో ఇలాంటి చిట్కాలు వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. అంగానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంటే ఇలాంటి వాటి యొక్క వీక్నెస్ తగ్గించడానికి ఇలాంటి చిట్కాలు చక్కగా ఉపయోగపడుతుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నట్లయితే కనుక మీరు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ ని కూడా మీరు పొందే అవకాశం నా ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.